హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు మీ ముందుకు ఒక మోటివేషన్ స్టోరీస్కి వచ్చాను. చివరిదాకా చూడండి, స్కిప్ చేయవద్దు, సరదాగా ఉంటుంది. ఇతరులతో పోల్చుకొని బాధపడుతున్నారా? ఈ కాకి కథ చదివితే మీ ఆలోచన మారాల్సిందే. So please subscribe, like my channel Om Shiva's World. Please subscribe. జీవితంలో సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలి? చాలామంది స్వామీజీలు, మోటివేషన్ స్పీకర్సు చెప్పే మాట ఇతరులతో పోల్చుకోకూడదని. అయితే మనలో చాలామంది చేసే తప్పు అదే. ఇతరులతో పోల్చుకుంటూ జీవితాన్ని భారంగా మార్చుకుంటాం. అయితే ఈ కాకి కథ చదివితే మీ ఆలోచన ఖచ్చితంగా మారుతుంది. ఒకరోజు ఓ కాకి చెట్టుపై కూర్చొని వెక్కి వెక్కి ఏడుస్తుంది. అయితే అదే చెట్టు కింద ధ్యానం చేస్తున్న ఓ స్వామీజీ ఆ కాకిని చూసి ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. దీంతో కాకి తన బాధను మొత్తం వెలగక్కింది. నేను నల్లగా ఉంటాను, నన్ను ఎవరు ఇష్టపడరు, నేను వచ్చానంటే చాలు ఛీ అంటూ తరిమి కొడతారు, నన్ను ఎవరు పెంచుకోరు, నా జీవితంపై నాకే చిరాకు వేస్తుంది, అసలు ఎందుకు ఈ జీవితం అనిపిస్తుంది, ప్రపంచంలో అందరూ బాగానే ఉన్నారు, నా జీవితమే ఇలా ఉంది అంటూ స్వామీజీ వద్ద వాపోయింది కాకి. కాకి చెప్పిందంతా విన్న ఆ స్వామీజీ ఇంతకీ ఆనందంగా ఎవరు ఉన్నారో చెప్పు అని కాకిని అడుగుతాడు. వెంటనే కాకి స్పందిస్తూ, అదిగో ఆ హంసను చూడు, తెల్లగా ఎంత అందంగా ఉందో, ఎంచక్కా కొలంలో ఈత కొడుతూ హ్యాపీగా ఉంది అంటుంది. అయితే ఓసారి వెళ్ళి ఆ హంసను నువ్వు నిజంగానే సంతోషంగా ఉన్నావా వెళ్ళి అడుగు అని కాకి చెప్పాడు స్వామి. దీంతో హంస దగ్గరికి వెళ్ళి నువ్వు అందంగా ఉంటావు, చాలా హ్యాపీగా ఉంటావు కదా అని అడిగింది. దీనికి స్పందించిన హంస, ఛీ, నాది ఓ అందమైన తెల్లగా సున్నం వేసినట్టు ఉంటాను, అదిగో ఆ రామచిలకలు చూడు, రంగులు రంగులుగా ఎంత అందంగా ఉందో, అది అసలైన అందం అంటూ తన కష్టాన్ని చెప్పుకొచ్చింది. దీంతో వెంటనే రామచిలుక దగ్గరకు వెళ్ళిన కాకి, నువ్వు ఇంతగా అందంగా ఉంటావు కదా, సంతోషంగా ఉన్నావా అని అడిగింది. రామచిలుక కూడా తన బాధను మొదలుపెట్టింది. అందంగా ఉండడమే నాకు శాపంగా మారింది, స్వేచ్ఛగా ఎక్కడికి వెళ్ళలేను, వెళ్ళినా నన్ను బంధించి నన్ను పంజరంలో బంధిస్తున్నారు, నన్ను బంధించి జనాలు సంతోషపడుతున్నారు, ఇంతకంటే నరకం మరొకటి ఉండదు, ఎప్పుడూ భయం భయంగా బతకాలి, నాది ఓ బతికేనా అంటూ వాపోయింది. హ్యాపీ లైఫ్ అంటే అదిగో ఆ నెమలిదే. ఇక నెమలి దగ్గరికి వెళ్ళిన కాకి నువ్వు సంతోషంగా ఉన్నావా అని అడగ్గా నెమలి కూడా తన కష్టాన్ని చెప్పడం మొదలుపెట్టింది. నాదేం సంతోషం, అడవిలో హ్యాపీగా తిరిగే నన్ను తీసుకొచ్చి ఇదిగో ఈ జూలో పడేశారు, ప్రజలంతా వచ్చి నాతో ఫోటోలు దిగుతారు, నేను పురి విప్పితే చూడాలని ఆశిస్తారు, అడవిలో నెమలి విప్పి నాట్యం చేసే నేను ఈ బందీఖానంలో ఎలా నాట్యం చేస్తా, అసలు ఇదేం కర్మ, నిజం చెప్పనా కాకి, అసలు నీ జీవితమే సూపర్. ఎంచక్కా నచ్చినట్లు విహరిస్తావు, నిన్ను ఎవరూ బంధించడానికి ప్రయత్నించరు, హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తావు, నీ జీవితమే బిందాస్ అని చెప్తుంది. దీంతో కాకి ఒక్కసారిగా ఆలోచించడం మొదలు పెడుతుంది. నిజమే కదా అని ఆలోచనలో పడుతుంది. అసలు విషయం ఏమిటంటే, పక్కవాడి జీవితం మనకంటే బాగుంటుందని అనుకోవడం సహజం. కానీ ఎవరి కష్టాలు వారికి ఉంటాయి. మన జీవితాన్ని మనం ఎంత గొప్పగా ఆస్వాదిస్తున్నామన్నదే ముఖ్యం. పక్కవారికి ఇబ్బంది కలగకుండా మీ జీవితాన్ని మీరు జీవించడమే జీవితానికి అసలైన అర్థం. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share the channel. Please subscribe. Thanks for watching. Thank you.